ఏ పిల్లలకు కాని అవ్వా ఆపదచ్చిన నాడు అవ్వ ఉండాలంటారు, బాధ కలిగిన నాడు బాబు ఉండాలంటారు. కాలుగు ముల్లి గంజారం వచ్చిన నాడు కన్న తల్లి తండ్రి భూమి మీద బతికి ఉంటే ఏ బిడ్డలకు కాని ఏ కొడుకులకు కాని కొండంత దీము అంటారవ్వా. మరి కొడక, ఒక్కరిని ఒక్క మాట లేదురా కొడక, ఒక చేత దెబ్బ ఎందరు వద్దలేదురా ఎవరిని. అందరి నోటిలారని బండోల బెదురుకున్నావు కొడక. కొడక, ఒడవని దుఃఖాన్ని ఓడి కట్టి కొడకా నరేషు నువ్వు వెళ్ళిపోతే వారు నా కొడకా. నీ ఇద్దరు బిడ్డలు పెరిగి పెద్దయ్యాక ఒకయ్య చేతులు పెట్టి వంగి పాదం బట్టి కాళ్ళు కడిగి కన్యదానం చేసేటప్పుడు ఓ బిడ్డ మీ తండ్రి రూమంటే నీ బిడ్డలు నా బాబు ఏ రంగ వస్తాడా అని పచ్చని పందిరిలోనా వచ్చిన మందిని చూసి ఏడు మారి వెళ్ళిపోతివా కొడుకు. నా కొడకరా, నా కన్నా కొడకా, కొడకరా, నా కన్నా కొడకా, నా కొడకా నా రేసు, నువ్వే నా వదిలి కొడకా, మరి కొడకా నరేసు, నాకిద్దరు కొడుకులు నాకొక్క బిడ్డ అని ಎಲ್ಲರೂ ముద్దుగా మిమ్మల్ని అనుకున్నా కొడకా. సంబరం సరే వెళ్ళిపోతే వారు కొడక నరేసు. తాతగారి వయసులో మంచాల పడ్డనాడు బుగ్గలన్నం పెట్టి నా కొడుకు నన్ను దాస్తాడు అనుకున్నా. మరి కొడకా నరేసు, నీ తండ్రి వేలతో వట్టి కొడక, కొడకను వెళ్ళిపోతివా, కొడకను లేని ఇల్లు కొడక, ఇల్లు చీకటయింది, దేవుళ్ళు లేని కూడా అయిందిరా కొడక నరేసు. ఉండరాని అమ్మా, బ్రతకరించే భగవంతుడు లేడే అమ్మా, అమరా మాకు గీడికున్నదే అమ్మా, అమరుల బంధం తీరిందే అమ్మా, అమ్మ దేవుడు కట్టిన సత్తి పడిచింది అమ్మా, అమ్మ నీరు పోతున్నా, నా ఇద్దరు పిల్లలు ఉంటున్నారే, బుద్ధి లేదు నా పిల్లలకు, లేదు 10 పిల్లలు గడుగా ఉన్నారే నా బిడ్డలు. అయ్యో అమరా ఎల్లమ్మా, అమరీను నా బిడ్డలు అయినా నా బిడ్డలు బడిపోయిన పిల్లలు ఇంటికి వచ్చిన ఎండలాడుకుంటే నీడ వీధి ఓరి కొడకా నరేషు, ఇంకా రాకపోతే వారి పొద్దుగుంటే వరదాకా నా కొడుకు ఎక్కడున్నాడు కొడకా, నువ్వు ఏడ ఉన్నవారి ఓ కొడక నువ్వు ఎప్పుడు వస్తావు కొడకా, రమ్మని పిలుస్తావా? ఓ అమ్మయ్యల్లవో, దేవుడు ఎడబాపుతున్నాడా? నా పిల్లలకు వాసిన, నా భార్యకు ఎడవాసి పోతన్నా. ఓ బావా స్రవంతి, బావ నేను పోతన్నా బావా. ఈ నూరెళ్ళ లెక్కలు తెప్పుకొని పోతన్నా, నీ జంటను ఎడవాసి పోతన్నా. బావా, ముండల్ల ముండలు ఏసి, రెండల్ల రెండలు ఏసి నేను పోతున్నరే బావా. అయ్యో నాదరావే ప్రాణానాదా, నువ్వేనా వదినాదో? ఓ నాదా, భర్త లేని ఆడ తల్లికి భాగ్యమేనున్నది? కట్టుకున్న భర్త పోయిన నాడు కాలు మడ్డలు వేయిన నాడు, చేసుకున్న భర్త పోయిన నాడు చేతి గాజులు వేయిన నాడు. నాదా, మా తోటి భాగ్యం అన్నాడు, పురుషులతోటి పుణ్యం అన్నాడు నాదా, భర్త లేని ఆడదాన్ని చేసి పోతివా అయ్యా. ముండల్ల ముండలు వేసి, రెండల్ల రెండలు వేసి నాదా, నాదా నువ్వు పోతివా. 10 మందిలకు రానియ్యరు, పసుపు కలిపిన అక్షంతలు నాకు పెట్టరయ్యా.
అరే.
పచ్చని మందిట్లకు రానియ్యరు, ఏ శుభకార్యానికి నన్ను రానియ్యరు నాదా. ఒడివాల బియ్యానికి ఎడవాపి, గొర్రె కుంకుమకు ఎడవాపి, నాదా బస్సు కుంకుమల ఎడవాపి నువ్వు పోతివానయ్యా. నాదా ఏ దేవునికి లేరా మినిమల్లు అది నాదా, ఏ దేవునికి లేరా నేను వదినాను మరువంగ మరువంగ ముండ వేసి రవంగ రవంగ రెండు దోమలొచ్చి నాను వెళ్ళిపోతువా అయ్యా. మన పిల్లలు అవ్వా, మన బాబు ఏడంటే నాన్న గుండె అవుతున్నదే అయ్యా. ఓ బావా స్రవంతి, ఇక నేను పోతున్నా బావా. ఏ దేవుడు వర్వ బాయనో, ఏ నరుని నోట్ల మన్ను బావ నేను పోతున్ననే బాబా, మన పిల్లల పైలము, మన పిల్లలకు ఐదేళ్ల చేత అక్షంతలయ్య నేను నోసుకోలే. నా బిడ్డలు నేగన్న బిడ్డల రుణముల నీకు పడిపోతానా. ఓ బావా స్రవంతి, ఏడిసినా నేను రాను, తుడిసినా నేను రాను, గుండె ధైర్యాలు వేసుకొని మన పిల్లలు సాదుకో, సవరించుకో, పెంచి పెద్ద చేసి ఒక చేతులు పెట్టి వంగి పాదం పట్టవమ్మా. అయ్యో అక్కడవే కవితమ్మా, ఓ బాబా కొమరయ్యా, బావ నేను పోతయున్నా అన్నదమ్ముల వాలే. అయ్యో మనం కలిసి మెలిసి ఉన్నాము, అయ్యో మనం కలిసి మెలిసి ఉన్నామే. ఓ బాబా కొమరయ్యా, ఓ అక్క కవితమ్మ, ఇక నేను పోతున్నా, నా తమ్ముడు నరేష్ లేడా అని నా ఇంటితో మనుషులకు తండ్రి లేడు, మన తాత లేడా అని నా ఇంటికి పెద్ద దిక్కు నా తమ్ముడు నరేష్ లేడా అని నా ఇంటితో ఎన్నడ మనిషి ఉండకే అక్క, నీ చేత నాకు ఇట్లా బాకి నాకు తీరుతున్నది, నా చేత చీరలో సారలు నీకు బాకి తీరుతున్నది అక్క కవితమ్మా. నా పిల్లలుంటున్నారు, నా ఇల్లు మరవకుండి పండగైన పబ్బమైనా బాబా కోరయ్య నా మీది బరువు తీసి నీ మీద పెట్టిపోతన్నా.
నేను భర్తను ఆపరేషన్ చేసుకొచ్చింది.
అయ్యో బ్రతుకుమన్నా ఆశ రాకున్నా కానీ బ్రతకనిచ్చే భగవంతుడు లేడు. ఇక నేను పోతున్న బాబా కోరయ్య నా అక్క కవితవ్వా, ఈ రోగం మీద మళ్ళీ ఆడ ఎవరికి రాని రోగం నాకచ్చి నన్ను ఎవడు తల్లుకపోతున్నాడమ్మా.
రోగం మీద మన్ను బావయ్య.
అయ్యో రారా చిన్ని తమ్మి, తమ్ముడా నరసింహుడు, అయ్యో మరదారా మంగవ్వ, ఇక నేను పోతయున్నా. వరి తమ్ముడ నరసింహులు, ఒక తల్లి కడప మూడు చక్రమై మనం పుట్టినము. తమ్మి తోడ పుట్టిన తోడురా 90 ఆవడమేనా మన తోడు దొరకది, 80 ఆవడమేనా ఎన్నుగార రాదు. కొడగా తమ్ముడా నేను పోతన్నా, మన తోడ పుట్టింది మన అక్క కవితవ్వ. ఏ అడవిల్లకు గాని అత్తవారింటిలోన తాగుల వల్ల అమృతం దొరకని, అమ్మగారింటిలోన బుక్కల వల్ల తోడు దిక్కుండకున్నా అమ్మగారి ఇల్లు మీద బిడ్డలాజపడి వస్తారు. అమ్మవాస్య నీవెన్నడత్తవే నా అమ్మగారి ఇల్లు అలిగి ఊదిత్తుననుకుంటది ఆడపిల్ల. అవునని నీవెన్నడత్తవు నా అమ్మగారి ఇల్లు గడప ఊదిత్తుననుకుంటది ఆడపిల్ల. పండగైన నాడు పబ్బమైన నాడు మన అక్క మన ఇంటికి వచ్చిన నాడు తమ్మి, ఎల్లు అటు ఉంటే మన అక్కకు చీర పెట్టి మన అక్కను సాగనంపు. ఎల్లు అటు లేని నాడు జాగిడి కరువు పెట్టి పచ్చటాకుల 10 మెతుకులు పెట్టి మన అక్కను సాగనంపు గాని కుంపించి గంపెడు మన అక్కను పెట్టకు. నా పెద్ద తమ్ముడు నరేష్ లేడాని మన అక్క ఏ చెట్టు ఎడుతున్నా, ఏ గుట్టకెడుతున్నారా తమ్ముడా? అయ్యో, నా తండ్రి లేడు, నా తండ్రి లేనందుకు నా పెద్ద తమ్ముడు నరేష్ ఇంటికి తండ్రి తండ్రి అనుకున్నా. నా తమ్ముడు నరేష్ వెళ్ళిపోయా, నా చిన్న తమ్ముడు నరసింహ మాటలు నాని నా అక్క కవితమ్మ బాధపడుతుంది తమ్ముడా. నేను బావయ్య పెద్దోడు బావ, బావ వచ్చేవారు వంగి కాళ్ళు వంగి కడుపుల తలపెట్టి మన బావ మర్యాద చేసి మన బావను సాగనంపురా తమ్మి. మన నానమ్మ మల్లమ్మ ఉంటున్నది. మన అమ్మకు మన తండ్రి తలగొరి పెట్టే బాకి లేదు. మన అమ్మ మల్లవ్వ బయలము మనం చిన్ననాడు ఎండల మనం ఆడుకున్నా నీడ వీధి నిలిచి బుక్క పెట్టింది. ఎవరన్నతో ఉన్న పోతే బలారం పెడితే నా ఇంటికాడ మనవలు ఉన్నారా అని కొంగుకు బలారం కట్టుకోనొచ్చి మనవల కంటే మన కడుపుకు పెట్టుకున్నారా తమ్ముడా? అయ్యో తమ్మి, నేను పోతనున్నా. తాత నరసయ్య వేరే తోవ అంటే, తండ్రి వీరయ్య వేరే తోవ అంటే, వాళ్ళు ముళ్ళేసుకుంటూ పోతే లగతో దొరికింది. అయ్యో వల్ల వల్ల రారు, మాట్లాడరారు, మరి తమ్మి ప్రాణం పోయిన నాడు తన బలగము తన ఆత్మీయులు ఏడ్చిన విధంగా రాజ్యాల రాజు ఇద్దరు పిల్లల బాబు కట్టుకొని భార్య శవం మీద పడి ఓ అంటవల తేరుతున్నాడమ్మా. ఎలనాడు మాత్రమైనా.